నేను విన్నాను గ్యాస్ట్రోకోలిక్ రిఫ్లెక్స్.
హ్మ్.
ఎవడో మా ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు తినగానే బాత్రూమ్ పోతాడు వాడు.
హ్మ్.
బ్రేక్ఫాస్ట్ చేసాడు బాత్రూమ్ పోతాడు, లంచ్ చేసాడు బాత్రూమ్ పోతాడు, డిన్నర్.
హ్మ్.
ఏంటి గ్యాస్ట్రో చిన్నపిల్లల్లో కూడా చాలా ఎక్కువ ఉంటుంది.
చిన్నపిల్లలలో this is physiological.
ఆ.
సో ప్రతి వాళ్ళకు ఉంటుంది. ఏమవుతుంది అని అంటే, మీరు తిన్న ఫుడ్ అంతా నేను చెప్పినట్టు ఫస్ట్ స్టమక్ అనే క్యావిటీలో స్టోర్ అవుతుంది. అది బ్లోట్గా అయ్యే వరకు ఏమవుతుంది అని అంటే, మీ బ్రెయిన్కి ఎట్లా సెన్స్ అవుతుంది అని అంటే, there is so much content in the stomach, so కొంచెం తక్కువ చేయాలి అని washroom కి వెళ్తూ ఉంటాం. కానీ అడల్ట్లో అంటే పెద్దగా అయిన తర్వాత ఏంటి అని అంటే, gastrocolic reflex can be a pathological thing.
ఓ
అంటే ఏదో ఇన్ఫెక్షన్స్ ఉండడము, లేదు అని అంటే మీ గట్ బ్యాక్టీరియా సరిగ్గా లేకపోవడము, లేకపోతే లాక్టోజ్ ఇంటాలరెన్స్ ఉండడము, ఇలాంటివి ఉన్నప్పుడు గ్యాస్ట్రో ఎగ్జాజరేటెడ్ గ్యాస్ట్రోకోలిక్ రిఫ్లెక్స్ అనేది వస్తుంది.
ఓకే ఓకే
సో చిన్నపిల్లల్లో nothing to worry about, that is normal, that is part of them growing up.
So తినగానే బాత్రూమ్కి వెళ్తున్నారంటే మనం ఒకసారి మనల్ని మన- మన గురించి ఒకసారి మనం ఆలోచించాలి పెద్దవాళ్ళల్లో.
ఆలోచించాల్సి వస్తుంది మరీ. అంటే దాంట్లో కూడా కొన్ని బినైన్ కండిషన్స్ కూడా ఉంటాయి.
ఏదైనా treatable conditions early stages.
కానీ But కానీ it it is not normal, it's not normal.
This is not normal. Yeah, that's important.
That is the end of the story, has to be addressed.
Gastrocolic reflex has to be addressed. Very good.